ప్రపంచ తత్వవేత్త, పురావస్తు శాస్త్రవేత్త, జర్మన్ సైంటిస్టు అయిన ఆర్నాల్డ్ టాంబీ తన పరిశోధన ప్రకారం ప్రపంచంలోని 28 ప్రాచీన సంస్కృతులు కల దేశంలో నేటికీ సజీవంగా ఉన్న సంస్కృతి గల దేశం భారతదేశం మాత్రమే. వైదిక సంస్కృతికి మరొక రూపాంతరమైన ఈజిప్టు సంస్కృతి కూడా నేడు లేదు. కేవలం పైన పిరమిడ్లు, కింద మమ్మీలు మాత్రమే మిగిలాయి. విశ్వ విజేత అలెగ్జాండర్ భారతదేశంలోనే ఓడించబడ్డాడు మన పురుషోత్తమునిచే. అతని గ్రీకు దేశం నేడు లేదు. ఎగుమతుల ద్వారా ప్రపంచ వర్తక సామ్రాజ్య దేశంగా మారిన రోమ్ నగరం నేడు లేదు. ఇలా అస్తేరియా, సుమేరియా, బాబిలోనియా, మెస్పెటోమియా ఇలా 27 దేశాలు నేడు లేవు. ఎన్ని సంస్కృతులు నాశనమైనా తన సంస్కృతి ఉనికిని కాపాడే యోధులకు జన్మనిచ్చిందే నా భారతదేశం. ప్రపంచంలో ఆక్రమణకు గురికాని దేశం ఏదైనా ఉందా అంటే లేదు అనే అనాలి. మరి ఒక్క ఆక్రమణ కూడా చేయని దేశం ఏదైనా ఉంది అంటే చరిత్ర పుటల్లో నాటికి నేటికి శాంతి నిలయ దేశం నా భారతదేశం. ఈజిప్టు మీద పాలస్తీనా, అరేబియా దేశాలు దండయాత్రతో 1500 సంవత్సరాలలో మొత్తం సంస్కృతి నాశనమైంది. నేడు ఇస్లాం దేశంగా మారింది. రోమ్ మీద కేవలం 7-8 సంవత్సరాల దాడులతో దాని సంస్కృతిని నాశనం చేశారు. మరి మన భారతీయ సంస్కృతిపై జరిగిన దాడులెన్ని? శకులు, తుష్కరులు, మొఘలులు, సుల్తాన్లు, నవాబులు, షేకులు, పఠానులు, పోర్చుగీసు వారు, ఫ్రెంచ్ వారు, డచ్ వారు, బ్రిటిష్ వారు ఇలా ఒకరి తర్వాత ఒకరు దాడులు చేశారు. కానీ ఏమిటి లాభం? ఏమీ చేయలేకపోయారు. ఇంకా ఇన్ని దండయాత్రల తర్వాత కూడా నేటికి నిరంతరాయంగా ప్రపంచ ప్రాచీన సంస్కృతికి నిలయమే హైందవ దేశం నా భారతదేశం. ప్రపంచానికి విజ్ఞానం నేర్పిన దేశం నా భారతదేశం. ఇంత గొప్ప చరిత్ర, సంస్కృతి, నాగరికత మాకందించిన ఋషి పరంపరకు, మమ్మల్ని అనుక్షణం కంటికి రెప్పలా కన్న తండ్రిలా కాపాడుతున్న వీర సైనికులకు, మాకు ఆహారాన్ని అందిస్తున్న రైతన్నలకు మా ఈ చిరు ప్రయత్నం అంకితం. జై హింద్.